Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి మెసేజ్ ఉన్న స్టోరీతో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా బాగుంటుంది స్టోరీ. మొత్తం విన్నాక మీ అభిప్రాయం కూడా నాతో ఒకసారి షేర్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో కామెడీ వీడియోస్తో పాటు అప్పుడప్పుడు ఇలా ఒక మంచి మెసేజ్ ఉన్న స్టోరీతో అయితే మీ ముందుకు వస్తూ ఉంటాను. మన చుట్టూ ఎన్నో రకాల మనుషులు ఉంటారు. అందులో మనకు తెలియకుండానే ఎప్పుడో ఒకసారి ఎవరి చేతిలోనైనా మోసపోతూనే ఉంటాము. అలా ఒక స్నేహితుడు మోసపోయిన స్టోరీనే ఇది. ఫస్ట్ టైం నేను ఇలా వీడియో ట్రై చేస్తున్నానండి. I hope మీకు ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఇంకా అలాగే మన ఛానల్లోకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి వీడియోస్ వాచ్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి వీడియో చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. తొందరగా డబ్బులు కట్టు, అమ్మాయి రూమ్లో ఎదురు చూస్తుంది పాన్ నములుతూ పెద్ద గొంతుతో రేఖ సురేష్తో అంది. సురేష్ తన దగ్గరున్న డబ్బులు రేఖకిచ్చి టూ not three రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ వాణి సురేష్ దగ్గరకు వచ్చి ఎన్ని గంటలు అడిగింది. రెండు గంటలు అన్నాడు. అబ్బో, రెండు గంటలా, ఏం చేద్దామనో నవ్వుతూ అంది. సురేష్ ఏం బదులివ్వకుండా దర్వాజ దగ్గరే నుంచొని ఉన్నాడు. సరే కానీ మంచం దగ్గరికి రా అంది. సురేష్ అలా మౌనంగానే ఉంటూ ఎడమ కంటి నుంచి కన్నీటి దారులు కారుస్తున్నాడు. ఇదిగో ఏమైంది, నీ రెండు గంటలు వృధా చేసుకోకు అంది. అలా సురేష్ మంచం దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కానీ ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు. ప్రేమ వ్యవహారమా అడిగింది. అవును అన్నాడు. అనుకున్నా ఇక్కడికి వచ్చే సగం మంది కారణం ఇదే అని. సరే కానీ నీ కథేంటో చెప్పు, నీ రెండు గంటలు వృధా కాకుండా ఉంటాయి అంది. నా పేరు సురేష్. నేనిప్పుడు ఇంజనీరింగ్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. నేను రమ్య ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ నుంచి ప్రేమించుకుంటున్నాం. అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్య కాలం నుంచే గొడవలు మొదలయ్యాయి. కొన్ని రోజుల నుంచి మా ఫ్రెండ్స్తో తిరగవద్దు అనేది రమ్య. ఫ్రెండ్స్తో వెంటనే మాట్లాడొద్దు అంటే ఎలా, మాట్లాడటం లేదు అని అబద్ధం చెప్పేవాడిని నేను కూడా. కానీ వారం రోజుల నుంచి నా ఫ్రెండ్ రాజు తనని ఇబ్బంది పెడుతున్నాడు అని నాకే అబద్ధాలు చెప్తుంది. నిన్న కూడా ఆ విషయంలో గొడవ పడ్డాం. ఆ గొడవలో తనే నన్ను వదిలేస్తున్నానని చెప్పి వెళ్ళిపోయింది బాధపడుతూ చెప్పాడు. ఇది విన్నాక వాణి ఒక నవ్వు నవ్వి, నిన్ను వదిలేసి వెళ్ళిందని బాధపడుతున్నావా? తను వదిలి వెళ్ళకపోతే తనే ఎక్కువ బాధపడేది అంది. ఏంటి, నేను ఎంత బాగా చూసుకున్నాను, నన్ను వదిలేస్తే తను సంతోషంగా ఉంటుందా అన్నాడు. సంతోషంగా ఉంటుంది అనలేదు, బాధపడకుండా ఉంటుందని అన్నాను అంది. నాకు అర్థం కాలేదు అన్నాడు. ఎందుకంటే తను నిన్ను ఇంకా ప్రేమిస్తుంది, కానీ తన బాధ నువ్వు అర్థం చేసుకోలేదు అని తను వెళ్ళిపోయింది అంది. కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అన్నాడు. మీ ఇన్నేళ్ల పరిచయంలో ఏ రోజైనా తను ఇలా చేసిందా అంది. లేదు అన్నాడు. కానీ ఇప్పుడే ఎందుకు ఇలా చేస్తుంది? తనేదో ఇబ్బంది పడుతుంది. తనతోనే కదా ఎక్కువ సమయం గడుపుతూ ఉంటావు. అయినా కానీ మీ ఫ్రెండ్స్తో ఉండవద్దు అని అన్నది అంటే తను నిజంగా ఏదో ఇబ్బంది పడుతుంది. కానీ నువ్వు అది వినకపోయేసరికి నీకు నిజం చెప్పింది. కానీ నువ్వు ఏం చేశావు? తన మీదనే అరిచావు. తనదే తప్పు అని అన్నావు. అది తట్టుకోలేక తనే వెళ్ళిపోయింది. తనని భద్రంగా చూసుకోవాల్సిన వాడే ఇలా మాట్లాడితే ఏ అమ్మాయి అయినా ఇలానే వెళ్ళిపోతుంది అంది. కానీ నా స్నేహితుడు చాలా మంచివాడు అన్నాడు. ఎవరు మంచి, ఎవరు చెడు? నా దగ్గరకు వచ్చిన వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళ? బయట భార్యలను హింసించే వాళ్ళు మంచివాళ్ళ? నా దగ్గరకు వచ్చిన వాళ్ళు సుఖం కోసం వచ్చినా కానీ భార్యలను మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు చెప్పు, ఎవడు మంచివాడు, ఎవడు చెడ్డవాడు? అంతా నీ ఆలోచనలోనే ఉంటుంది. ఇంకొక మాట, ఒక ఆడది తనని ఇబ్బంది పెట్టే చూపు తగిలితే ఎంత మానసికంగా ఇబ్బంది పడుతుందో ఆ చూపుకి అలవాటు పడిన నాలాంటి దానిని అడుగు చెప్తుంది అని నవ్వింది. నచ్చని వారు తాకితేనే మనసు మదన పడుతుంది. అలాంటిది మనసు చంపుకొని బతుకుతున్నా అంటూ కళ్ళు తుడుచుకుంటుంది. నమ్మకం అనే పదం మీద ఎన్ని జీవితాలు ఆధారపడి ఉన్నాయి. ఆ నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోకు. అదే నా జీవితంలో కోల్పోయాను. నా భర్త అనారోగ్యంతో ఉన్నప్పుడు నేను ఆ పని చేసే యజమాని నాకు డబ్బులిచ్చి ఆయన దగ్గర పది సంవత్సరాలు పనిచేయాలని పత్రం రాయించుకున్నారు. కానీ నా భర్త ఆరోగ్యం మెరుగయ్యాక అందరూ నేను ఆ యజమానితో పడుకోవటం వల్లే డబ్బులు వచ్చాయని నా భర్తతో అన్నారు. నా భర్త అదే నమ్మి నన్ను వదిలేశాడు. ఆ యజమాని పత్రాలు చింపేశాడు. ఎందుకంటే యజమాని పరువు పోయింది కదా. అంతేకాదు నన్ను డబ్బులు కూడా తిరిగి ఇవ్వద్దు అని అన్నాడు. నా పని పోయింది. కానీ నాకు ఒక కొడుకు ఉన్నాడు. ఒక సంసారం ఉంది. అది గడవటానికే ఇలా చెప్పి నవ్వింది. అందుకనే మనం ప్రేమించేవారు ఏమైనా చెప్తే నమ్మాలి. ఆ నమ్మకం లేకపోతే బంధాలు నిలబడవు అంది. ఇంతకు నిన్ను ఇక్కడికి ఎవడు వెళ్ళమన్నాడు అడిగింది. నా ఫ్రెండ్ రాజు అన్నాడు. ఇప్పటికైనా అర్థమైందా వాడు ఎలాంటి వాడో? నిన్నిక్కడికి పంపించి నీ రమ్యతో నువ్వు ఇక్కడికి వచ్చావని చెప్తాడు. ఇంకా రమ్యకి నీ మీదున్న కొంచెం నమ్మకం కూడా పోతుంది. వెంటనే వెళ్ళి రమ్యకి జరిగింది చెప్పి నీ ప్రేమని దక్కించుకో అంది. సురేష్కి తన ఫ్రెండ్ చేసిన మోసం తెలిసి వచ్చింది. వెంటనే రమ్య దగ్గరికి వెళ్ళి తనకు జరిగింది చెప్పి క్షమాపణలు అడిగాడు. రమ్య ఏడుస్తూ వెళ్ళి సురేష్ను వాటేసుకుంది. కొంచెం సమయం అయ్యాక రమ్యకి రాజు నుంచి మెసేజ్ వచ్చింది, సురేష్ వ్యభిచారి దగ్గరికి వెళ్ళాడు అని. అది చూసి సురేష్ చాలా కోపంతో రాజు దగ్గరికి వెళ్ళి వాడిని చితక్కొట్టి రమ్యకి క్షమాపణలు చెప్పాడు. తర్వాత రమ్య సురేష్లు వాణి దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు చెప్పండి, ఇలాంటి పని చేస్తూ ఒక ప్రేమ జంటని కలిపిన వాణి గొప్పదా? లేక బయట సమాజంలో మంచివాడిలా ఉంటూ ఇద్దరిని విడగొట్టాలి అనుకున్న రాజు గొప్పవాడా? మంచి చెడు అనేది అంతా మన ఆలోచనలోనే ఉంటుంది.